ఈరోజు మన ప్రజాహితనౌక, మన పాటల పెద్దన్న, నేను పాడే పాటకు తండ్రి సమానుడు, నేను పాడే పాటకు తండ్రి గద్దరన్న మన మధ్య లేకపోవడం అనేది నిజంగా బాధాకరం. అయినప్పటికీ కాలక్రమేణా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి అన్నకు ద్వితీయ వర్ధంతి సభ జరుపుకోవడం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, తెలంగాణ నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి గద్దరన్న అభిమానులకు, గద్దరన్న కొడుకు అయినటువంటి సూర్యమన్నకు కానీ, వెన్నెలక్కకు కానీ, అమ్మ విమలమ్మకు కానీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గద్దరన్నకు నాకు పరిచయం చాలా తక్కువే అయినప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే నేను పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో నల్గొండ జిల్లాలో చండూరు ప్రాంతంలో నా ఊరు, అక్కడ నేను గద్దరు గుండె చప్పుళ్ళు, జననాట్య మండలి అనేటువంటి పాటల్ని క్యాసెట్ని తీసుకొని రావడం, అంటే మాకు కూడా క్యాసెట్ టేప్ రికార్డ్ కొనుక్కునే స్తోమత లేకపోవడం, మా ఊరిలో మా బంధువుల ఇంట్లో వాళ్ళు వేసుకొని వింటున్నప్పుడు ఆ పాటల్ని నేను కూడా స్కూల్ నుంచి రాగానే పోయి వినడం జరిగింది. విని ఆ పాటల్లో ఏదో మహిమ ఉంది, అసలు గద్దరంటే ఏంది తెలియదు నాకు ఆ పాట, అందుకే ఫస్ట్ వినడం వినడంతో ఆ ఇట్లాంటి మూసల్ని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నేను చదువునే వదిలేసి వదిలేసిన సందర్భం. అయినప్పటికీ నేను కాలక్రమేణా చిన్న చిన్న ఉద్యోగాలు డ్రైవర్గా పనిచేశాను నల్గొండ జిల్లాలో. ఆ క్రమంలో అక్కడ గద్దరన్న అంటే లీడర్స్తో పనిచేయడం వల్ల ఆ క్యాసెట్లు కొనుక్కొని గద్దరన్న పాటల్ని విని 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 ఇంకా నేను అదే చదువుకున్నట్టుగా ఆ పాటల క్యాసెట్తోనే అందులో స్కూలు అక్కడక్కడే డిగ్రీ చేస్తున్నట్టుగా పాటల మీద నేను నేర్చుకొని రావడం జరిగింది. అయినప్పటికీ ఒక గద్దరన్న సంవత్సరం చనిపోతాడనంగా ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టింది అని చెప్పేసి నన్ను ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ పాట ఇంద్రవెల్లిలో సభ పెడుతున్నప్పుడు నాతో పాడియడం జరిగింది. ఈ పాట విన్న గద్దరన్న అద్దంకి దయాకరన్నతోని ఎవడ్రా వీడు ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందని బాగా పెద్ద వాయిస్తో పాడిందంటే మా జిల్లా పిల్లోడన్నా ఇంత బాగా బాగా పాడుతుండు వాయిస్ వాని పిలిపిరా అన్నప్పుడు వస్తే నన్ను ఏమన్నా అంటాడేమన్నా భయానికి అన్నకు నేను చాలా దూరంగా ఉండడం జరిగింది. దా కాలక్రమేణా గద్దరన్న నన్నుగన్న తల్లులారా అనేటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి పాటని నాతోనే పాడియాలన్నటువంటి మంచి ఉద్దేశంతో ఒక గొప్ప మనసుతోని ఆయనకి ఇష్టమైన పాటని చనిపోయే ముందుగా నన్ను పిలిచి నువ్వే పాడాలరా అని చెప్పి అది పాడిచి, అది భట్టిగారి పాదయాత్రలో చాలా పెద్ద హిట్ ఇచ్చి తెలంగాణలో ఎవరూ మర్చిపోలేని విధంగా ఆ పాటని ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత అన్నకు దక్కింది. ఆయన ఎందుకంటే అప్పటికప్పుడు అక్కడ కూర్చొనే రాయడం జరిగింది. చాలా చాలా అసలు కళ్యాణ లక్ష్మితోని కళ్ళ మెట్టలు రాకపోయే గుందార నారి నారే నల్ల నారి నన్న నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార పాటనై వస్తున్నానమ్మో, ఓయమ్మాలార పాదాలకు వందనలమ్మో, ఓయమ్మాలార తరినర నారే నల్లో నా నన్నే నల్ల. ఇట్లాంటి ఇంత గొప్ప పా ఇంత గొప్ప పాటను కూడా నాతో పాడించినందుకు నేను చాలా కాలం చాలా రోజులుగా అన్నకు నేను అంటే నేను చేసే ఉద్యోగం దూరంగా ఉండడం జరిగింది. అయినప్పటికీ అన్నను కలుసుకునేటువంటి అవకాశం ఆ వన్ ఇయర్ కూడా జరగడము, అంత గొప్ప పాట నాతో పాడియడం అనేది నేను మర్చిపోలేని సంఘటన అని కూడా ఈ సందర్భంగా అన్నతోని అనుబంధం ఆ సంవత్సరం చాలా అదని. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను పాడే పాటకు తండ్రే గద్దరన్న. ఇవాళ ఈ రాష్ట్రాలలో దక్షిణ తెలంగాణ దక్షిణ భారతదేశంలో ముఖ్యమంత్రులందరికీ ఈ పాట గొంతు పాడుతుందనికే ఈ శబ్దం గద్దరన్న ఇచ్చింది అని కూడా ఈ సందర్భంగా నేను ఎప్పుడూ మర్చిపోను. కూలిపోయని మా పాటల శిఖరం, కూలిపోయని మా పాటల శిఖరం, రాలిపోయని ఈ పేదల రాగం, కూలిపోయని పాటల శిఖరం, రాలిపోయని ఈ పేదల రాగం. జోహారు గద్దరన్న, జోహారు గద్దరన్న, జోహారులే నీకు, జోహారు గద్దరన్న, జోహారులే నీకు. పోరాట పాట దారికి దిక్కు ఎవ్వరు, పోరాట పాట దారికి దిక్కు ఎవ్వరు. నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, నాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నువ్వు గజ్జ కట్టి ఎగురుతు, నువ్వు గజ్జ కట్టి ఆడుతుంటే ఎర్ర జెండలా, నువ్వు గజ్జ కట్టి ఎగురుతుంటే ఎర్ర జెండలా, ఆ జెండ పట్టి కదిల జనం అడవి దారిలా. నీ పాటకు మరణమే లేనే లేదుగా, నీ పాటకు మరణమే లేనే లేదుగా, నువ్వు తిరిగొస్తావు ప్రతిరోజు పొద్దు పొడుపులా. అహో జోహా జోహారు గద్దరన్న, జోహారులే నీకు, జోహారు గద్దరన్న, జోహారులే నీకు. పోరాట పాటకు దిక్కు ఎవ్వరు.
ఇది గద్దరన్న శబ్దము. గద్దరన్నని ఎప్పుడు కూడా ఈ గడ్డ ఉన్నంత వరకు, భూమి ఉన్నంత కాలం, నేల ఉన్నంత కాలం గద్దరన్న చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సూర్యమన్న మీకు ఒక విషయం ఏంటంటే గద్దరన్న ముప్పై సంవత్సరాల క్రితం పాడినటువంటి పాటల్ని కూడా అన్ని పాటల్ని ప్రజల ముందుకు తీసుకురావాలన్నా నా వంతుగా ఆ పాటలకు ఏం ఖర్చు అయినా నా సొంతంగా ఖర్చు పెట్టుకొని నేనైనా చేపిస్తే కానీ అన్నని ప్రజల గుండెల్లో బతికియాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.